నా పేరు కేఎం అబ్దుల్ సుబ్హాన్. Nellore నగరంలో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన బాధ్యులు ఈరోజు సమావేశమై రానున్న ఇరవై నాలుగు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ముస్లిం సమాజం యొక్క సమస్యలను డిమాండ్ల రూపంలో ఈరోజు రాజకీయ పార్టీలకు అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి ప్రకారంగా ఎవరైతే తమ మేనిఫెస్టోలో ఆ డిమాండ్స్ ని చేరుస్తారో, ఎవరైతే బీజేపీతో తెగతెంపులు చేసుకుంటారో వారిని గెలిపిస్తామని, ఎవరైతే బీజేపీ తోటి అంటకాగుతారో, బీజేపీ యొక్క సహాయ సహాయ సహకారాల కోసంగా నిలబడి వారి కోసంగా పనిచేస్తారో వాళ్ళని ఓడిస్తామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని సామూహిక నిర్ణయంగా మార్చడం కోసంగా రానున్న ఆదివారం ఇరవై ఒకటవ తేదీన ఖతీజా మస్జిద్లో మరింత విస్తృతమైనటువంటి కార్యకర్తలు, మసీదు బాధ్యులు, యువకులు, ఇమాములు వాళ్ళందరితోటి ఒక విస్తృతమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి joint act Muslim joint action committee యొక్క కోర్ కమిటీ ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా ఆ రోజున తప్పనిసరిగా వచ్చి మీ మీ అభిప్రాయాలను తెలియపరుస్తూ ఈ ఉద్యమానికి మీరు సపోర్ట్ చేయాలని, సహకరించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నామండి. జజాకల్లా ఖైరా.